హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఫ్రూట్స్ లేక రారాజు మ్యాంగో అయితే, వెజిటబుల్ లేక రారాజు వంకాయ కదండి. ఈ రెండు కలిపి వండితే ఎంత బాగుంటుందో తెలుసా? ఆ రుచి, ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో. ఈరోజు ఏంటా రెసిపీ అనుకుంటున్నారా? వంకాయ మామిడికాయ కర్రీ అండి. అస్సలు నీళ్ళు లేకుండా చూపించబోతున్నాను. దీన్ని వంకాయ మామిడికాయ ఇగురు కూడా అంటారు. ఇదైతే తినడానికి చాలా సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. అన్నం లేక కానీ, ఆ సంగటి లేక కానీ, దేనిలోకైనా సరే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దామా? దీనికోసం ఒక టమాటాలు, వంకాయలు అండ్ మామిడికాయ హాఫ్ చాలా సరిపోతుందండి. మామిడికాయ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, హాఫ్ మ్యాంగో అయితే సరిపోతుంది. ఇవన్నీ కట్ చేసి పెట్టుకోండి. brinjalని మాత్రం అలాగే కట్ చేసి పెట్టుకోవద్దు, సాల్ట్ వాటర్లో అయితే వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే అవి నల్లగా అయిపోయి కర్రీ అనేది టేస్ట్ మారిపోతుంది. వంకాయ అనేది నల్లగా అయిపోయి ఒకలాగా అయిపోతుంది. సో అందుకోసం కట్ చేసినప్పుడు సాల్ట్ వాటర్లోనే వేసి పెట్టుకోండి. ఇవి నార్మల్గా కట్ చేసి వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఒక కళాయి పెట్టేసి అవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాక ఒక కళాయి పెట్టేసి దానిలో ఒక table spoon two tablespoon oil, పోపు దినుసులు అన్నీ వేసేసి, మిర్చి, ఆనియన్, కరివేపాకు ఇవి కూడా వేసేసి బాగా మగ్గనివ్వండి. మగ్గాక ఆనియన్ అనేది కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చాకే టమాటా ముక్కలు వేయండి. టమాటా ముక్కలు కూడా కొంచెం లైట్గా మగ్గాకే ఆ వంకాయ వేసి చూడండి చూపించిన విధంగా కలబెట్టండి. కొంచెం కలబెట్టుకున్నాక మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసేయండి. చూడండి, ఒక కప్పు మామిడికాయ ముక్కల్ని వేసేసి మగ్గించాలండి. అస్సలు వాటర్ అనేది పోయట్లేదు. వాటర్ పోయకుండా ఈ కర్రీ చేస్తున్నాను నేను. కొంచెం బాగా కలబెట్టేసి, కలబెట్టేశాక కొంచెం మగ్గనివ్వండి. మగ్గనిచ్చేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ మూతతోటి ఆవిరిలోనే అవన్నీ ఉడికిపోయి ఆ సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొంచెం మగ్గాక కారం, సాల్ట్ అయితే కొంచెం ముందరే వేసుకోవచ్చు, ఎందుకంటే brinjalకు ఉంటుంది కాబట్టి. లేకపోతే ఇప్పుడైనా వేసుకోండి, యాడ్ చేసుకోండి, సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ కారం మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకుంటాను, ఎందుకంటే మేమైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి. సాల్ట్ అయితే నార్మల్గానే మీడియంగానే వేసుకుంటాము. ఆ సాల్ట్ కారం అవన్నీ పెట్టి ఉడికాక ఆ కర్రీ అనేది ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందంటే అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి. అస్సలు మీరు ఒక్కసారి తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ అదే చేసుకుంటారండి. అస్సలు ఎవ్వరు వదిలిపెట్టరండి ఒక్కసారి టేస్ట్ చేసిన వాళ్ళు. నా కర్రీ అయితే చాలా సూపర్ టేస్టీగా వచ్చిందండి. ఇది మా ఇంట్లో మేము డైలీ చేసుకునే కర్రీనే. మా అమ్మ, మా అక్క అందరూ చేస్తారు. నాకు ఇష్టమైన కర్రీ కూడా ఇది. ఒకవేళ మీకు టైం ఉంటే ఒకసారి దీన్ని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ కర్రీ ఒక్కసారి మీరు షే టేస్ట్ చేశారు అంటే అస్సలు వదిలిపెట్టరు కాబట్టే చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఆ లాస్ట్లో ఉడికి అయిపోయాక కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోండి. అంతే అండి, సూపర్ టేస్టీ కర్రీ రెడీ అయిపోయిందండి. Thanks for watching this video. Thank you so much.